శ్రీ గురుభ్యో నమః. భగవద్గీతను అర్జునుడికి శ్రీకృష్ణ భగవానుడు చెబుతున్నటువంటి సందర్భంలోనే వ్యాసానుగ్రహం వలన సంజయుడు కూడా ప్రత్యక్షంగా వినడం జరిగినది. ఆ సంజయుడే ధృతరాష్ట్ర మహారాజు గారికి చెబుతూ ఉంటాడు. ఆ సంజయ ధృతరాష్ట్ర సంవాదంగానే మహాభారతంలో మనకు ఈ భగవద్గీత అనేది అందించడం జరిగినది. ఆ భగవద్గీతను ముగిస్తూ సంజయుడు చిట్ట చివరన ఒక అద్భుతమైనటువంటి శ్లోకం చెబుతారు. ఆ ఒక్క శ్లోకం చదివినా కూడా సంపూర్ణ భగవద్గీత చదివినటువంటి ఫలితం వస్తుంది అంటారు. ఎందుకు వస్తుంది అంటే అందులో ఉన్నటువంటి విషయం, అందులో చెప్పబడినటువంటి విషయం యొక్క గాఢత అంత గొప్పగా ఉన్నది. ఏమిటి ఆ శ్లోకం అంటే, యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ ధ్రువాణి తిర్మతిర్మమా అంటూ ఉన్నాడు. అంటే యత్ర యోగేశ్వర, ఎక్కడైతే యోగేశ్వరుడైనటువంటి కృష్ణుడు, పరిపూర్ణ జ్ఞానస్వరూపుడైన జగదాచార్యుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఉంటాడో, ఆ జ్ఞానము చేత నింపబడినటువంటి తడుపబడినటువంటి పార్థుడు ధనుర్ధారి అయి ఉంటాడో అక్కడ శ్రీహి అంటే సంపదలు ఉంటాయి, శ్రీహి అంటే ఆనందం ఉంటాయి, శ్రీహి అంటే సమస్తము కూడా ఉంటాయి. అక్కడ ఉండనిదంటూ ఏమీ లేదు. శ్రీ అంటే లక్ష్మీదేవి ఉంటుంది. లక్ష్మీదేవి అక్కడ ఉన్నప్పుడు ఇక ఉండనిదంటూ ఏమీ ఉండదు కదా, సమస్తము అక్కడ ఉంటాయి. దానితో పాటుగా విజయో, సమస్తమైనటువంటి విజయములు కూడా ఉంటాయి. అతనికి ఓటమి ఉండదు. ఎవరితో అయితే లక్ష్మీదేవి ఉంటుందో వాటికి విజయాలు అనేవి సహజంగానే లభిస్తూ ఉంటాయి. కాబట్టి ధ్రువాణి తిర్మ తిర్మమ, అందులో అనువంత కూడా సందేహము లేదు అంటూ ఉన్నాడంటే ఎవరైతే పరిపూర్ణంగా భగవద్గీతను యోగేశ్వర కృష్ణ అనడంలో ఉన్నటువంటి అసలైనటువంటి అంతరార్థం అది. ఎత్ర కృష్ణ భగవానుడు అని చెబితే సరిపోయేది కదా, కేవలం కృష్ణ భగవానుడి యొక్క చిత్రపటం లేదా కృష్ణార్జునుడు ఉన్నటువంటి చిత్రపటం ఉంటే సరిపోతుంది, అక్కడ శ్రీర్విజయం ఉంటుందని చెప్పలేదు సంజయుడు. యోగేశ్వర కృష్ణో పార్థో ధనుర్ధర అని రెండు విశేషమైనటువంటి వాక్యములను వాడినాడంటే పరిపూర్ణ భగవద్గీత జ్ఞానమును ఎవడు తనలోకి ఆవాహన చేసుకుంటాడో, ఎవడు భగవద్గీతలో చెప్పినటువంటి ఆ జ్ఞానమును అర్థము చేసుకొని ధనుర్ధర తన ఇంద్రియలను ధనస్సులాగా ఉంచుతాడో వాడు పార్థుడు, విజయుడవుతాడు, విజయం సాధించిన వాడవుతాడు. అప్పుడు ఎవరికైతే జ్ఞానము వస్తుందో వాడి ఇంద్రియములు వాడి వశంలోకి వస్తాయి. అప్పుడు అతడి వద్ద శ్రీ ఉంటుంది. ఇంద్రియములు ఎవడి వశంలో ఉంటాయో వాడి దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది. ఇంద్రియ లోలుడైన వాడి దగ్గర లక్ష్మి ఉండదండి. అతడు అశుభ్రంగా ఉంటాడు, అశుచితో ఉంటాడు. అశుచితో ఉన్న వాడి దగ్గర అరక్షణం కూడా లక్ష్మి ఉండదు, విజయం ఉండదు. వాడి జీవితంలో విజయం సాధించలేడండి అశుచితో ఉన్నవాడు, ఇంద్రియ లోభత్వం ఉన్నవాడు. కాబట్టి ఎవడైతే పరిపూర్ణ జ్ఞానమును, భగవద్గీత జ్ఞానమును పొందుతాడో, ఎవడు ఆ భగవద్గీత జ్ఞానము చేత ఇంద్రియములను పరిపూర్ణంగా అదుపు చేసుకుంటాడో అతడి జీవితంలో ఓడిపోడు, జీవితంలో ఏది పొందాలో వాటినన్నింటినీ కూడా పొంది తీరుతాడు అని ఆ సంజయుడు అద్భుతంగా భగవద్గీతను ముగుస్తూ చెప్పడం జరిగినది. కానీ ధర్మ ధర్మమా అంటున్నాడు. ధ్రువము అంటే సత్యము, ఎప్పటికీ స్థిరంగా ఉండేటువంటిది, ఎప్పటికీ స్థిరంగా నిలిచి ఉండేదానిని ధ్రువంతో పోలుస్తారు. ధ్రువుడు అంటే ధ్రువ నక్షత్రము మండలము. ధ్రువుడు పరమాద్భుతమైనటువంటి నారాయణ భక్తుడు. ఆయన స్థిరంగా ధ్రువమండలంలో ఉంటాడు కాబట్టి ఆ విధంగా ఎంత స్థిరంగా ధ్రువుడు నిలిచి ఉంటాడో మహాప్రళయ కాలంలో కూడా అలాగా యోగేశ్వరుడైనటువంటి కృష్ణుణ్ణి, ఆ కృష్ణ భగవానుడు చెప్పినటువంటి భగవద్గీతను పట్టుకున్నవాడు పార్థుడిలాగా విజయాలను సాధిస్తూ ధనుర్ధారి అయి ఎప్పుడూ కూడా శ్రీతో లక్ష్మితో నిలిచి ఉంటాడు, అందులో సందేహం లేదు అని మనకు సంజయుడు అద్భుతంగా చెబుతున్నాడు. కాబట్టి అంత గొప్పదైనటువంటి ఆ భగవద్గీత గ్రంథమును నిత్యము అధ్యయనం చేసిన, పారాయణ చేసిన, విన్నా, చదివిన, అందులో ఒక అర్ధ శ్లోకాన్ని చదివినా కూడా ఎల్లప్పుడూ కూడా లక్ష్మీనారాయణులు అక్కడ కొలువై ఉంటారు. లక్ష్మీనారాయణ అనుగ్రహము పరిపూర్ణంగా లభిస్తుంది, విజయాలు సిద్ధిస్తాయి. జీవితంలో ఇక దేనికి తడుముకోవాల్సిన అవసరం కానీ, వెనక్కు తిరిగి చూడవలసిన అవసరం కానీ ఉండదు అని మనకు ధృవంగా అనువంత కూడా అనుమానం లేకుండా సంజయుడు చెబుతున్నాడు. కాబట్టి అందరూ కూడా చక్కగా అద్భుతమైనటువంటి ఆ గ్రంథాన్ని, ఆ శ్లోకాలను రోజుకు ఒక్కటైనా కూడా చక్కగా అర్థపూర్వకంగా చదివి అర్థం చేసుకుని యోగేశ్వరుడైనటువంటి కృష్ణానుగ్రహమును పొందండి. జై శ్రీకృష్ణ. శ్రీమాత్రే నమః. స్వస్తి.